Hi friends, welcome to Telugu web plus. Rajamouli ప్రభంజనం బాహుబలి the conclusion చరిత్ర పుటలను తిరగరాస్తున్న విషయం తెలిసిందే. తెలుగు, తమిళంలో నిర్మించిన ఈ సినిమా 1500 కోట్ల రికార్డును దాటేసింది. హిందీ, మలయాళ భాషల్లో bahubali 2 అత్యధిక వసూళ్లు నమోదు చేయడానికి అందులో డబ్బింగ్ చెప్పిన కళాకారుల ప్రతిభ చాలా దోహదపడిందని రాజమౌళి చెప్పుకొచ్చారు. అంతేకాదు, స్థానిక భాషకు సరితూగే సంభాషణలు రాయించటం, వాటిని ఆయా భాషల్లో నిష్ణాతులైన డబ్బింగ్ కళాకారుల చేత లిప్సింక్ చేయిస్తూ లాఘవంగా రికార్డింగ్ చేయించటం రాజమౌళి తీసుకున్న ప్రత్యేక జాగ్రత్తలు. ముఖ్యంగా ప్రభాస్, రానా, అనుష్క శెట్టి, సత్యరాజ్ల ముఖ కవళికలకు అనుగుణంగా డబ్బింగ్ చెప్పించారు రాజమౌళి. ఈ ప్రక్రియ సంతోష్ గుప్తా, అల్పనా ఉపాధ్యాయ కనుసన్నల్లో జరిగింది. ప్రభాస్కు శరద్ కేల్కర్, రానాకు మనోజ్ పాండే, సత్యరాజ్కు సమయరాజ్ టక్కర్, నాజర్కు దీపక్ సిన్హా, అనుష్కకు నీతి మాథుర్, రమ్యకృష్ణకు మౌసం డబ్బింగ్ చెప్పారు. సినిమా చూసేవారికి ఇది డబ్బింగ్ వెర్షన్ అనిపించలేదు. ప్రభాస్కు డబ్బింగ్ చెప్పిన శరద్ కేల్కర్కు హాలీవుడ్ సినిమాలు Guardian of the Galaxy, Mad Max, Fury Road సినిమాలకు డబ్బింగ్ చెప్పిన విశేష అనుభవం ఉంది. రానాకు డబ్బింగ్ చెప్పిన మనోజ్ పాండేకు Lord of the Rings, Skyfall, Deadpool సినిమాల అనుభవం ఉంది. అలాగే కట్టప్పకు డబ్బింగ్ చెప్పిన సమయరాజ్ టక్కర్ అనేక తమిళ, తెలుగు సినిమాల హిందీ వర్షన్లకు గొంతు అరువిచ్చారు. రాజమౌళి ఈ డబ్బింగ్ కళాకారులను ఎంపిక చేయడంలోనే సగం విజయావకాశాలు అందుకోగలిగారనేది సత్యం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.